Friends, ఈ వీడియోలో thirty four size princess cut బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. Back boat neck, front front opens with V shape నెక్ని ఎలా కటింగ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూడండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So welcome to MahiTej sewings Telugu official YouTube channel. First lining cloth తీసుకొని మీరు ఫస్ట్ నానబెట్టి వాష్ చేసేసుకొని నీట్గా ఆరేసుకొని ఐరన్ చేసి పెట్టుకోండి. ఇలా ఐరన్ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, వీడియో చూపించిన విధంగా ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఓపెన్స్ వచ్చేసి అటువైపు ఉండేలాగా చూసుకోండి, క్లోజ్డ్ వచ్చేసి మన వైపు ఉండేలాగా ఇలా నీట్గా ప్లేస్ చేసిన తర్వాత కింద ఎడ్జెస్ అనేటివి అన్ఈవెన్గా ఉంటే ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి కట్ చేసేయండి. అలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను మార్జిన్ వేసుకున్నాను. అంటే మీరు ఏ పాదం వెడల్పుతో పాదం వెడల్పుతో స్టిచ్ వేస్తూ ఉంటారు కదా, సేమ్ అదే మార్జిన్ని మీరు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. అప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్జిన్ లైన్ మీద టేప్ని ప్లేస్ చేసేసుకొని బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోండి. ఇక్కడ నాకు బ్లౌజ్ పొడవు వచ్చేసి fourteen fourteen inches. So fourteen inches దగ్గరకు ఒక మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మార్జిన్ మనం ఎంతైతే వదులుకుంటామో స్టిచ్ వేసేదానికి సేమ్ మార్జిన్ని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ ఇంకొంచెం డిస్టెన్స్లో సేమ్ ఫోర్టీన్ ఇంచ్కి ఒక మార్క్ చేయండి. అలాగే మీరు ఎంతైతే మార్జిన్తో స్టిచ్ వేస్తారో అదే మార్జిన్ ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ టూ లైన్స్ ఈ టూ మార్కింగ్స్ని బేస్ చేసుకొని స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకోండి. చూడండి, ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే మార్క్ చేసుకుందాం. ఇక్కడ నాకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్. టేప్ని థర్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ దగ్గరికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి హాఫ్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ నాకు వన్ పాయింట్ తక్కువ సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. సో ఇక్కడ నుంచి నేను వన్ పాయింట్ తక్కువ సెవెన్ ఇంచెస్కి నేను ఇక్కడ మార్క్ అయితే చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎంతైతే మార్జిన్తో స్టిచ్ వేస్తారో అదే మార్జిన్ని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనము నెక్ అండ్ షోల్డర్ని డివైడ్ చేద్దాం. ఇక్కడ నేను నెక్ వచ్చేసి రెండు ముక్కలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా మిగిలింది మొత్తం షోల్డర్ పెట్టేస్తున్నాను. అంటే నేను నాకు కొంచెం బ్రాడ్గా షోల్డర్ కావాలనుకుంటున్నాను కాబట్టి ఇలా పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీకు షోల్డర్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ కూడా మార్క్ చేసేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము ఇది ఫుల్ మనము బోట్ నెక్ పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా షోల్డర్ అనేది డౌన్ చేయాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ షోల్డర్ అనేది డౌన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి నేను హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేస్తున్నాను షోల్డర్. ఇక్కడ ఇలా డౌన్ చేయడం వల్లనే మనకి ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఫుల్ షోల్డర్ వస్తుంది కాబట్టి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ చేయకపోతే మనం హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ బుగ్గలాగా లేసుకొని ఉంటుంది, మనకి ఫిట్టింగ్ చాలా నీట్గా ఉండదు. సో అందుకోసం ఇది ఖచ్చితంగా మనం డౌన్ చేయాలి. ఇలా డౌన్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఎంతైతే మార్జిన్ డ్రా చేసుకుంటామో సేమ్ మార్జిన్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ మార్జిన్ని నేను మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఆర్మ్ హోల్ని అయితే డౌన్ చేద్దాము. చూడండి, ఇక్కడ మన మార్జిన్ ఉంది కదా, ఇక్కడ నుంచి నేను మార్క్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఇప్పుడు సిక్స్ ఇంచ్కి అయితే ఒక మార్క్ చేస్తున్నానండి. ఇది కన్ఫామ్గా కరెక్ట్గా సిక్స్ ఇంచ్ అని కాదు, తర్వాత మనము ప్రాసెస్ చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ సిక్స్ ఇంచ్కి డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ వచ్చేసి చెస్ట్ మార్కింగ్ లైన్. చూడండి, ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము ఇలా కొంచెం కరువుగా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఫ్రెంచ్ కర్వ్ తీసుకుని కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్ ఇంచ్ వన్ ఇంచు ముక్కాలు ఇంచు ఇలా లోతు తీసుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ని మార్క్ చేసుకుందాం. ఇక్కడ నాకు అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి thirty four point five inch అయితే ఉంది. థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి మనం ప్లస్ టూ యాడింగ్ ఇవ్వాలి. లూజింగ్ లూజింగ్ ఇచ్చిన తర్వాత మనకి ఎంత అవుతుంది కంప్లీట్గా థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్. ఇక్కడ థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్లో నాలుగో భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్లో నాలుగో భాగం వచ్చేసి తొమ్మిదికి ఒక పాయింట్ అండి. సో ఇక్కడ నుంచి మనము తొమ్మిదికి ఒక పాయింట్ దగ్గరికి మనం మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఈ ఆర్మ్ రౌండ్ అయితే మనం కొలుచుకోవాలి. ఇక్కడ నాకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచ్ అయితే ఉంది. సిక్స్టీన్ ఇంచ్కి ప్లస్ వన్ మనం లూజింగ్ యాడ్ చేయాలి. ఇలా లూజింగ్ యాడ్ చేయకపోతే మనకి టైట్ వచ్చేస్తుందండి. సో మనం కొంచెం లూజింగ్ ఇవ్వడం వల్ల మనకి హ్యాండ్ దగ్గర మనకి నీట్గా రౌండ్గా ఉంటుంది, ఎలాంటి ముడతలు రావు, అలాగే మనకి కంఫర్ట్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలా లూజింగ్ యాడ్ చేయాలి. ఇక్కడ కూడా అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ కూడా మనం టూ ఇంచ్ యాడ్ చేస్తాం కదా, ఇది కంపల్సరీగా యాడ్ చేయాలండి, లేకంటే మనకి టైట్ వచ్చేస్తుంది. నార్మల్గా normal blouse deep neck blouses అయితే మనం just one inch loosening add చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అన్నీ నేను బాడీ మెజర్మెంట్స్తో చెప్తున్నానండి. సో ఇవి ఈ మెజర్మెంట్స్ మనం బాడీ మెజర్మెంట్స్తో అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ వాళ్ళు ఇస్తే దానికి వేరే ప్రాసెస్ ఉంటుంది. సో దానికి కూడా నేను వీడియో చేసి పెడతాను. ఇక్కడ మనము ఆర్మ్ రౌండ్కి ప్లస్ వన్ యాడ్ చేస్తే మనకి టోటల్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి సెవెంటీన్ ఇంచ్. సెవెంటీన్ ఇంచ్లో హాఫ్ అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సెవెంటీన్ ఇంచ్లో మనకి హాఫ్ మెజర్మెంట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్. సో ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉండేలాగా చూసుకోవాలి. మనము ఎక్కడ స్టిచ్ వేస్తామో అక్కడి నుంచి టేప్ ఇలా పట్టుకుంటూ మనం రౌండ్గా తిప్పుకుంటూ మెజర్మెంట్ తీసుకోవాలి. చూడండి ఇలా చూడండి మనకి ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చింది, అంటే మనకి హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుంది. సో అందుకోసం ఇక్కడ మనం సిక్స్ ఇంచ్కి డౌన్ చేసాం కదా, ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డౌన్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డౌన్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ మనం ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు అగైన్ మళ్ళీ ఒకసారి మెజర్మెంట్ తీసుకుందాం. చూడండి ఇక్కడ మనం స్టిచ్ వేస్తాం కదా, ఇది మనం ఇది ఖర్చులోకి తీసేయాలండి, ఇది కుట్రలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది కౌంట్ లెస్, ఇది ఎప్పుడు మనము మెజర్మెంట్లోకి తీసుకోకూడదు. ఇక్కడ ఈ మార్జిన్ దగ్గర నుంచి మెజర్మెంట్ తీసుకోవాలి. చూడండి ఇలా కొంచెం కొంచెంగా ఇలా తిప్పుకుంటూ చూడండి మనకి ఎయిట్ అండ్ హాఫ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుట్ అయింది. సో ఇక్కడ మనకి ఆర్మ్ డౌన్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే డౌన్ చేశాను. చూడండి six and half arm round అయితే డౌన్ చేశాను. సో ఇలా డౌన్ చేసుకొని మార్క్ చేసేసుకున్నామంటే మనకి ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది, మనకి ముడతలు రావు, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, అలాగే షోల్డర్స్ జారేటివి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. సో ఇలా అయితే మార్క్ చేసుకొని సరిపోతుంది. ఇప్పుడు మనము నడుము కొలతను అయితే మార్క్ చేసుకుందాం. కొలత వచ్చేసి twenty nine inch, twenty nine ఇంచ్లో నాలుగో భాగాన్ని ఇక్కడ మేము మార్క్ చేసుకుంటున్నాను. చూడండి ట్వంటీ నైన్ ఇంచ్లో నాలుగో భాగం వచ్చేసి ఏడు పావు, ఏడు పావు దగ్గరికి ఒక మార్క్ చేశాను. మనము డాట్స్ స్టిచ్ చేస్తాం కదా బ్యాక్ డాట్స్, దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ మీ ఇష్టం అండి, మార్జిన్ వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇంచ్ వరకు మేము మార్జిన్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను టూ ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను మార్జిన్. సేమ్ ఇలాగే ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా మీరు టూ ఇంచ్కి సేమ్ మార్జిన్ డ్రా చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము దగ్గర మనము చూడండి ఇలా హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా ఎందుకు మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ మనం బ్యాక్ డాట్స్ ఇలా పట్టి స్టిచ్ చేసినప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా కిందికి సాగినట్టు అవుతుంది. సో ఈ ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయడం కోసమే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుంటున్నాం. ఇలా హాఫ్ ఇంచ్ మనం క్రాస్ తీయడం వల్ల ఇక్కడ డాట్ స్టిచ్ వేసినప్పుడు ఇది స్ట్రైట్గా వచ్చేస్తుంది. సో అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం మైనస్ చేస్తాం. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మైనస్ చేయాలంటే చూడండి, ఇక్కడ మనము డాట్ పాయింట్ వరకు మార్క్ చేసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ నుంచి డాట్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్వ్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ కింది వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. కర్వ్గా మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్స్ డ్రా చేసేసుకోండి. ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ పాయింట్ హైట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనం డాట్ పాయింట్కి వన్ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇలా వన్ ఇంచ్కి ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో సింపుల్ అండి. ఇప్పుడు ఇక్కడ నెక్ వచ్చేసి చూడండి, బోట్ నెక్ అయితే డ్రా చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి ఫస్ట్ త్రీ ఇంచ్కి ఒక మార్క్ చేసేసుకోండి. బోట్ షేప్ని అయితే డ్రా చేసేసుకోండి. చూడండి, ఇలా ఫ్రెంచ్ కర్వ్ తీసేసుకొని ఇలా బోట్ షేప్ని అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ మీకు కావాలంటే కీ హోల్ మార్క్ చేసేసుకోవచ్చు, లేదంటే లేదు. నార్మల్గా హై నెక్కే బోట్ నెక్ కావాలనుకున్న వాళ్ళు ఇలానే డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదు మాకు ఇక్కడ చిన్న కీ హోల్ కావాలనుకున్న వాళ్ళు కీ హోల్ కూడా మార్క్ చేసేసుకోవచ్చు. కీ హోల్ మార్క్ చేసుకోవడానికి చూడండి, మనకి బ్యాక్ నెక్ డీప్ నార్మల్గా ఎంతైతే పెట్టుకుంటున్నామో అంతకి మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బాక్స్ షేప్ని అయితే డ్రా చేసుకుందాం. చూడండి, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్. ఇప్పుడు మనం ఇందులో స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బోట్ నెక్ తర్వాత మనము హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఇవ్వాలండి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చిన తర్వాతనే మీరు ఏ షేప్ అయినా డ్రా చేసుకోవాలి. డైరెక్ట్ ఇక్కడ నుంచే షేప్ అనేది డ్రా చేయకూడదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం డౌన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని మార్క్ చేసుకోండి. వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి అగైన్ హాఫ్ ఇంచ్ బయటకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తీసేసుకొని చూడండి, ఇలా పెట్టేసి ఇలా మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఈ నెక్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. సో ఇలా అయితే మార్క్ చేసేసుకోండి. ఇలా ఒకవేళ ఈ మార్కింగ్ మాకు అవసరం లేదనుకున్న వాళ్ళు డైరెక్ట్గా బోట్ నెక్ పెట్టేసుకుని కూడా డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా పెట్టుకోవాలనుకున్నా కూడా నో ప్రాబ్లం. ఇక మీకు డోరీస్ కావాలంటే డోరీస్ స్టిచ్ చేసేసుకోండి. సో ఇది మీ ఇష్టం. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం ఇక్కడ నుంచి మనము కంప్లీట్గా కట్ చేసేసుకోవాలి.
నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ చిన్న కట్స్ పెట్టేసుకోండి. మనం ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి గుర్తు ఉంటుంది ఇక్కడ మనం కటింగ్ చేసాము అనేది. చూడండి, అలాగే ఇక్కడ కూడా చెస్ట్ పాయింట్ దగ్గర అలాగే నెక్ డివిజన్ దగ్గర కూడా చిన్న కట్ పెట్టేసుకోండి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కట్కి మనం పేపర్ మీదనే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా మార్క్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది ఫిట్టింగ్. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ని జాయిన్ చేసినప్పుడు మనకి వన్ ఇంచ్ అనేది క్లాత్ తగ్గిపోతుంది, half inch half inch. So అలా తగ్గడం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. సో మనం పేపర్ మీద మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. Front part princess cut mark చేసుకోవడానికి ఫస్ట్ ఇలా ఒక పేపర్ని తీసేసుకొని ఫస్ట్ కింది నుంచి ఒక వన్ టూ ఇంచ్ వరకు పైకి ఒక లైన్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ సైడ్ హుక్స్ పెడుతున్నాం కాబట్టి ఇక్కడ పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోవాలి హుక్స్ పట్టి కోసం. చూడండి, ఇలా పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని దీని మీద ప్లేస్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫస్ట్ ఈ షోల్డర్ని అలాగే ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకునేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని చూడండి, ఇక్కడ మనం లైన్ గీసుకున్నాం కదా, ఈ లైన్కి అలాగే ఇక్కడ ఈ కార్నర్కి నీట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ని అలాగే ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ ఈ నెక్ అండ్ షోల్డర్ని ఇలా మార్క్ చేసేసుకోండి, డివిజన్ని. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మనం ముందుగా మార్క్ చేసుకున్న మార్జిన్ మీద ఇలా నీట్గా ప్లేస్ అవుట్ చేసేసుకొని ఇప్పుడు చెస్ట్ పాయింట్ని మార్క్ చేసేసుకోండి. పాయింట్ని మార్క్ చేసేసుకోండి. సో ఇక్కడ మనం తగ్గించింది ఏంటంటే జస్ట్ నెక్ విడ్త్ మాత్రమే తగ్గిస్తున్నాం. యాజ్ it is shoulder అలాగే ఉంటుంది. అలాగే మనకి చెస్ట్ పాయింట్ని కూడా మనం ఏం తగ్గించడం లేదు. బ్యాక్ ఎంత చెస్ట్ అయితే పెడుతున్నామో ఫ్రంట్ కూడా అంత చెస్టే పెడుతున్నాము. ఇలా పెట్టేసిన తర్వాత మనకి ఒక అంటే ఇక్కడ మనకి సైడ్ జాయింట్స్ అనేది స్ట్రైట్గా రావాలి కాబట్టి ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మనకి ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది అనేది మనకు ఒక ఐడియా కోసం ఇక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని రిమూవ్ చేసేయండి. ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా ఒక పావు ఇంచ్ అనేది మనం తగ్గించుకోవాలి. ఇలా తగ్గించడం వల్ల భుజం దగ్గర మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో ఇలా ఒక పావు ఇంచ్ తగ్గించిన తర్వాత సేమ్ మన మార్జిన్ ఎలా అయితే డ్రా చేసుకుంటామో సేమ్ యాజ్ it is మనం ఎంతైతే మార్జిన్తో స్టిచ్ వేస్తామో సేమ్ మార్జిన్ని ఇక్కడ మీరు మార్క్ చేసుకోండి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఫస్ట్ మనం అపెక్స్ పాయింట్ని అయితే మార్క్ చేసుకుందాం. ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి nine point five inch. So టేప్ని తీసుకొని ఇక్కడ మనం మార్జిన్ లైన్ వేసాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఫస్ట్ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ అపెక్స్ పాయింట్ దగ్గర నుంచి మనం డౌన్ ఎంత చేస్తున్నామంటే ఇక్కడ నేను two point seven five down చేస్తున్నాను. ఇది మన చెస్ట్ని బట్టి మనం ఇది బేస్ అయి ఉంటుంది. చెస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకు ఒక రకంగా ఉంటుంది, చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఒక సైజ్ ఉంటుంది. సో ఇక్కడ మీడియం చెస్ట్ కాబట్టి నేను two point seven five down చేశాను. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు త్రీ ఇంచ్కి డౌన్ చేయండి, కొంచెం ఫ్రీగా ఉంటుంది. చెస్ట్ తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకి two point five inch down చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, నేను టూ పాయింట్ టూ ఇంచెస్ అనేది షేప్ బెల్ట్ కోసం తీసుకుంటున్నాను. మనం నార్మల్గా షేప్ బెల్ట్ దీనికి సపరేట్గా కట్ చేయము, మనకి ప్రిన్సెస్ కట్లోనే దీనికి షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను షేప్ బెల్ట్కి టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీకు టూ ఇంచ్ కావాలనుకున్న వాళ్ళు two inch, two point five inch కావాలనుకున్న వాళ్ళు టూ పాయింట్ ఫైవ్ ఇంచ్కి ఇక్కడ వెడల్పు కావాలో అంత వెడల్పుతో ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ పాయింట్స్ని బేస్ చేసుకొని స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకుందాం.
చూడండి, ఇలా ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఫస్ట్ చెస్ట్ మెజర్మెంట్ని అయితే మార్క్ చేద్దాం. ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్. అంటే థర్టీ ఫైవ్ ఇంచ్లో మనం పదో భాగాన్ని ఇక్కడ మార్క్ చేయాలి. అంటే చెస్ట్ ఎంతైతే ఉంటుందో దాంట్లో పదో భాగాన్ని మీరు మార్క్ చేయాలి. అంటే ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇంచ్ కాబట్టి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకున్నాం. చూడండి, ఇక్కడ ఈ మార్జిన్ వేసుకున్నాం కదా, ఈ మార్జిన్ దగ్గర నుంచి ఇలా టేప్ని పెట్టేసుకొని ఫస్ట్ ఇక్కడ చెస్ట్ పాయింట్ని అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఎంతైతే మెజర్మెంట్ వస్తుందో ఈ లైన్ మీద మనం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మనం ఇక్కడ మార్క్ చేస్తాం. త్రీ ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నాను. మనకి ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గించేసి త్రీ ఇంచ్కి ఇలా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఫస్ట్ ఎక్కువ పాయింట్స్ని బేస్ చేసుకొని లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం డాట్ పాయింట్ విడ్త్ని అయితే మార్క్ చేసుకుందాం. ఇక్కడ డాట్ ఇక్కడ కొంచెం చెస్ట్ మీడియంగా ఉంది కాబట్టి నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనేది డాట్ పాయింట్ విడ్త్ తీసుకుంటున్నాను. చెస్ట్ ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళు త్రీ ఇంచ్కి కూడా మార్క్ చేసుకోవచ్చు. చెస్ట్ చాలా తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు టూ ఇంచ్కి మార్క్ చేసుకున్నా కూడా no problem. Point five inch అనేది మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ కోసం మనం ఎక్స్ట్రాగా మార్జిన్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఫస్ట్ డ్రా చేసుకుందాం. చూడండి, షేప్ బెల్ట్కి మనం క్రాస్గా మార్క్ చేసుకో మార్క్ చేసుకోకూడదు, ఇలా స్ట్రైట్గానే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూడండి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మాత్రము షేప్ బెల్ట్కి కొంచెం స్ట్రైట్గా మార్క్ చేసుకోకుండా ఒక పావు ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఒక పావు ఇంచ్ అనేది బయటికి మార్క్ చేసుకోండి. చూడండి, ఇలా ఇలా మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ప్రిన్సెస్ కట్ కర్వ్ని అయితే మార్క్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఫైవ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకొని, మ్యాక్సిమం అందరికీ ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ వరకే ఉంటుంది, కానీ ఈ సైజ్ వాళ్ళకు ఫైవ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా కర్వ్ చేసుకుంటూ మనం స్కర్ట్ షేప్ని అయితే మార్క్ చేసుకుందాం.
చూడండి, ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇలా కర్వ్ చేసేసుకొని ఇలా రౌండ్ తిరిగే దగ్గరికి మనం మార్క్ చేసేయాలి. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి ప్రిన్సెస్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం షేప్ ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ డ్రా చేసేది అయిపోయింది కాబట్టి చూడండి, ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ దగ్గర లోత్ అనేది తీసుకుంటూ ఉంటాం కదా. చూడండి, ఈ మెజర్మెంట్లో మిడిల్ దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అనేది మనం బయటికి వేసుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఇలా హాఫ్ ఇంచ్ బయటికి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా కర్వ్గా మార్క్ చేసుకోవాలి.
ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా చూడండి, ఇక్కడ ముక్కాలు ఇంచ్ అనేది మనము క్రాస్ తీయాలి. ఇలా ఫ్రెంచ్ కర్వ్ తీసేసుకొని ఇలా ముక్కాలు ఇంచు క్రాస్ చేయడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి.
ఇప్పుడు మనం మామూలుగా షేప్ బెల్ట్కి కూడా మనం ఇక్కడ హుక్స్ పట్టి సైడ్ క్రాస్ తీస్తూ ఉంటాం కదా, సేమ్ దీనికి కూడా క్రాస్ తీయాలి. చూడండి, ఇక్కడ నేను ఒకటి పావు ఇంచెస్కి నేను క్రాస్ తీస్తున్నాను. మీకు హుక్స్ పట్టి పెద్దది అవుతుంది అనుకున్న వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్న కూడా నో ప్రాబ్లం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా మనం ఇలా స్కేల్తో మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ఆల్రెడీ మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఇది ఇక్కడ వరకు ఎండ్ అయిందని. సో ఇక్కడ నుంచి ఇక్కడికి మనం క్రాస్గా ఇంకొక లైన్ కూడా మార్క్ చేసేసుకున్నాం.
అండి ఇలా క్రా క్రాస్గా మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. నడుము కొలత అయితే మార్క్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నుంచి ప్లేస్ చేసుకొని ఈ లైన్ దగ్గరికి మనకి మూడు పావు అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం మెజర్మెంట్లో కౌంట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇది మనం తీసేస్తాం కాబట్టి. ఇక్కడ మనకి మూడు పావు వచ్చింది కాబట్టి ఈ మూడు పావుని తీసుకొచ్చేసి ఇక్కడ మనకి ఎండ్ అవుతుంది కదా. చూడండి, ఇక్కడ ఇక్కడ మనం క్రాస్గా మార్క్ చేసుకున్నాం కదా, దీని మీద ప్లేస్ చేసుకోవాలి. ఇలా మూడు పావు నుంచి ఇక్కడ నుంచి మనం కొలుచుకోవాలి. ఇక్కడ మనకి నడుము కొలత వచ్చేసి ట్వంటీ నైన్ ఇంచెస్లో నాలుగో భాగాన్ని మార్క్ చేయాలి. ట్వంటీ నైన్ ఇంచ్లో నాలుగో భాగం వచ్చేసి ఏడు పావు. సో ఏడు పావు దగ్గరికి ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ మార్జిన్ మార్క్ చేసుకుంటున్నాను. మనం బ్యాక్ పోర్ట్లో టూ ఇంచ్ మార్జిన్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మనము టూ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి. సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా చూడండి, ఇలా టూ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్. చూడండి, ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టూ పాయింట్స్ని బేస్ చేసుకొని ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. సో సిక్స్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కర్వ్గా మార్క్ చేసుకోవాలి. చూడండి, మీకు ఇలా కావాలనుకుంటే షేప్ చూడండి, ఇలా కర్వ్గా కావాలనుకున్న వారు ఇలా కర్వ్గా మార్క్ చేసేసుకోవాలి. లేదు డైరెక్ట్గా షార్ప్ వీనెక్ కావాలనుకున్న వాళ్ళు షార్ప్ షార్ప్ వీనెక్ని కూడా మార్క్ చేసుకోవాలి, అది మీ ఇష్టం. చూడండి, ఇక్కడ వీనెక్ కావాలనుకున్న వాళ్ళు వీనెక్ డ్రా చేసుకోవాలి, లేదంటే ఇంకొక షేప్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక షేప్ డ్రా చేసుకోండి. అంటే three point neck, star neck or ఇంకా ఏమైనా ట్రెండింగ్ డిజైన్స్ ఉంటే మీ ఇష్టం, అది మీ ఇష్టంని బట్టి ఉంటుందండి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేను వి షేప్ని అయితే మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దీన్ని బేస్ చేసుకొని మనం కటింగ్ చేసేద్దాం. చూడండి, ఇలా ప్రిన్సెస్ కట్ని షేప్ కట్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ అపెక్స్ పాయింట్ దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. చూడండి, మనము జాయిన్ చేసేటప్పుడు రెండు ఒక దగ్గరికి వచ్చేలాగానే మనము దీన్ని స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం నెక్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్ అనేది తగ్గించేయాలండి. పావు ఇంచు హుక్స్ దగ్గర మనకి ఎక్స్ట్రా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి ఫ్రంట్ హుక్స్ అనేది చాలా లూజ్ వస్తుంది. సో ఇది ఇక్కడ నుంచి ఇలా కొంచెం చూడండి, ఇలా ఇలా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ హుక్స్ దగ్గర లూజ్ రాకుండా ఉంటుంది. సో ఇది కంపల్సరీ అండి, ఇది అస్సలు మిస్ చేయొద్దు. ఇది మిస్ చేశారంటే ఏమవుతుందంటే మనకి ఫ్రంట్ హుక్స్ చాలా లూజ్ వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఇక్కడ కొంచెం క్రాస్ అనేది కంపల్సరీగా తీయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మెయిన్ క్లాత్ మీద పెట్టి ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇలా మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇవి ఓపెన్స్ వచ్చేసి మన సైడ్ వైపు కొనేలాగా ప్లేస్ చేసుకోండి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి దీన్ని ఇలా నీట్గా ప్లేస్ చేసేసుకొని చూడండి, పేపర్ అనేది ముడుచుకుపోతుంది కదా, ఇక్కడ మనం ఫస్ట్ బేబీ పిన్స్తో నీట్గా సెక్యూర్ చేసేసుకోండి. ఇది ఆర్మ్ రౌండ్ దగ్గర కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది కాబట్టి చూడండి, ఇలా పైకి మనం మార్క్ చేసుకున్నామంటే క్లాత్ అనేది మనకు సేవ్ అవుతుంది. సో అందుకోసం ఇలా పెట్టేసుకొని చూడండి, ఇలా ఫస్ట్ ఇలా అయితే పెట్టేసుకోండి. ఇది కొంచెం డిస్టెన్స్లోనే పెట్టుకొని పిన్స్ని అయితే సెక్యూర్ చేయండి. చూడండి, ఇలా బేబీ పిన్స్తో నీట్గా సెక్యూర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎంతైతే మార్జిన్తో స్టిచ్ వేసుకుంటామో అదే మార్జిన్ని ఇలా ఫస్ట్ ఇలా మార్క్ చేసేసుకోండి. చూడండి, ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కడ మనకి మార్జిన్ అవసరం లేదండి. జస్ట్ ఈ టూ పాయింట్స్ని మనము జాయిన్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ మార్జినే మనకు అవసరం. సో ఈ మార్జిన్ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ చేసుకున్న దాని ప్రకారమే ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకోవాలి. నీట్గా సేమ్ జస్ట్ ఇక్కడ మాత్రమే ఎక్స్ట్రా మార్జిన్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్జిన్ ప్రకారమే కట్ చేసేసి సేమ్ ఇది ఎలా ఉందో సేమ్ అదే అలాగే ఇక నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇక్కడ ఇంకా మిగిలిన క్లాత్లో చూడండి ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోర్ ఫోల్డ్స్లో ఉండాలి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు. చూడండి, ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఫోల్డింగ్ అనేది ఎంత విడ్త్లో మార్క్ చేసుకోవాలంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్, దానికి మనం టూ ఇంచెస్ అనేది మార్జిన్ ఇచ్చాం కదా సైడ్ జాయింట్స్కి. So eight point five plus two inch మనం యాడ్ చేసుకున్నామంటే టెన్ పాయింట్ ఫైవ్. సో దీని విడ్త్ వచ్చేసి మనకు టెన్ పాయింట్ ఫైవ్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. సో దీని విడ్త్ వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ అయితే ఫైవ్ సరిపోతుంది కరెక్ట్గా. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న మనకి మనకి జాయింట్స్ అనేవి తక్కువ పడతాయి, టూ జాయింట్స్ అనేవి పడతాయి, మనకి టైం అనేది సేవ్ అవుతుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో ఇలా అయితే ఫోల్డ్ చేసుకున్నామంటే జస్ట్ వన్ సైడ్ మాత్రమే మనకి జాయింట్ పడుతుంది. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద అన్ఈవెన్గా ఉంటే ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి కట్ చేసేయండి. చూడండి, ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి కట్ చేసిన తర్వాత దీని మీద మీరు ఎంతైతే మార్జిన్తో స్టిచ్ వేస్తారో సేమ్ మార్జిన్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ లెంత్ని అయితే మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఈ మార్జిన్ మీద ప్లేస్ చేసుకొని ఎయిట్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము స్టిచ్ ఎంత మార్జిన్తో వేస్తామో సేమ్ మార్జిన్ ఇక్కడ డ్రా చేసుకోండి. సేమ్ అదే ఇంకొక డిస్టెన్స్లో కూడా సేమ్ మార్క్ చేసుకోండి, ఎయిట్ ఇంచ్ అలాగే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ టూ పాయింట్స్ని బేస్ చేసుకొని స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకోండి. చూడండి, ఇలా స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు థర్టీ సైజ్ అంటే థర్టీ కంటే చిన్న సైజ్ బ్లౌజెస్ ఉంది కాబట్టి మనం డౌన్ వచ్చేసి త్రీ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా త్రీ ఇంచ్ డౌన్ చేయండి. థర్టీ కంటే పెద్ద సైజ్ బ్లౌజెస్ అంటే నడుము కొలత థర్టీ కంటే ఎక్కువ సైజెస్ ఉంటే మనం త్రీ అండ్ హాఫ్ అనేది డౌన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి డౌన్ అనేది త్రీ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంకొక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా ఇంకొక లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ రౌండ్ బ్యాక్ పార్ట్లో మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ ఫైవ్ కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్కి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎయిట్ పాయింట్ ఫైవ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎంత మార్జిన్ అయితే తీసుకున్నామో సేమ్ మార్జిన్ ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. చూడండి, టూ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్. ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ కర్వ్ని ఎలా మార్క్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి ఫస్ట్ టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ ఈ పాయింట్ ఈ పాయింట్ని బేస్ చేసుకొని ఫస్ట్ అండి ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి టూ ఇంచ్ వరకు మనం ఏం డౌన్ చేయకూడదు, యాజ్ it is ఇది ఎలా ఉందో అలాగే ఈ టూ ఇంచ్ దగ్గర నుంచి కొంచెం కర్వ్ చేయాలి. ఇలా కర్వ్ చేసుకుంటూ ఇప్పుడు ఈ టూ లైన్స్కి మిడిల్ ఎక్కడైతే వస్తుందో ఫస్ట్ అక్కడి వరకు చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా టూ ఇంచ్ దగ్గర నుంచి కొంచెం కర్వ్ చేసుకొని ఈ లైన్లోకి కలిపేసుకోవాలి.
ఇలా లైన్లో కలిపిన తర్వాత ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి కొంచెం ఇలా కర్వ్గా మార్క్ చేసుకోవాలి, అంతే. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి ఇలా చూడండి ఇలా హ్యాండ్ రౌండ్ని మార్క్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, ఎలాంటి ముడతలు కూడా రావు. సో ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్. సో ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి టెన్ పాయింట్ ఫైవ్లో హాఫ్ మెజర్మెంట్ని మనకి మార్క్ చేయాలి, అంటే ఐదు పావు. ఐదు పావు దగ్గరికి ఇలా ఒక మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ మనం టూ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ని మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్స్ని బేస్ చేసుకొని ఇలా లైన్స్ని అయితే డ్రా చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దాని మీదనే కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనము చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. సేమ్ మనం లైనింగ్ పార్ట్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని ఒక పావు ఇంచు మార్జిన్ ఉండేలాగా చూసుకొని ఇలా కంప్లీట్గా అన్ని పార్ట్స్ కట్ చేసి పెట్టుకోండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా వాచ్ చేయండి. చాలా అంటే చాలా నీట్గా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Stay tune to MahiTej sewings Telugu official YouTube channel.